పాణితలంబున వెన్నయు వేణీమూలంబునందు వెలయగ పించం ఆణి ముత్యము ముక్కున నానెముగా దాల్చు లోకనాథుడ కృష్ణ. ధనుర్మాసం ముగ్గు వేస్తూ ఈరోజు తిరువళ్ళూర్ ఆలయ విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. Tiruvallur Tamil Nadu రాష్ట్రంలో ఉంది. నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాలలో తిరువళ్ళూర్ వీరరాఘవ స్వామి ఆలయం కూడా ఒకటి. ఇక్కడ స్వామివారు ఆదిశేషుడిపై పవళించి ఉంటారు. ప్రత్యేకంగా స్వామివారు తల కింద మందుల పెట్టెను పెట్టుకొని పవళించి ఉంటారు. స్వామివారిని దర్శనం చేసుకుంటే దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని భక్తుల నమ్మకం. వీరరాఘవ స్వామి ఆదిశేషునిపై శయనించి ఉంటారు. స్వామివారు తన కుడి చేతితో శాలిహోత్ర మహర్షిని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఎడమవైపు జ్ఞానముద్రను పట్టుకొని బ్రహ్మకు బోధించడం కనిపిస్తుంది. అమ్మవారిని కనకవల్లి తాయార్ అని పిలుస్తారు. స్వామివారిని వైద్య వీరరాఘవ స్వామిగా కొలుస్తారు. ఎన్నో రకాల వ్యాధులను నయం చేసే వైద్యుడిగా స్వామివారిని ఆరాధిస్తారు. ఈ ఆలయాన్ని వరుసగా మూడు అమావాస్యలు సందర్శించి స్వామి దర్శనం చేసుకుంటే ఎన్నో రకాల అనారోగ్యాల నుంచి ఉపశమనం కలుగుతుందట. ఆరోగ్యం బాగవ్వాలని కోరుకున్న భక్తులందరూ వారి అనారోగ్యం తీరిపోయిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుని కోనేట్లో బెల్లాన్ని సమర్పిస్తారు. వివాహం కావలసిన వాళ్ళు, సంతానం కావాలనుకునే వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకుంటే తప్పకుండా వారి కోరిక తీరుతుందట. పుష్యమాసంలో వచ్చే అమావాస్య ఇక్కడ ప్రత్యేకం. అనారోగ్య సమస్య ఉన్నవారు, సంతానం కావలసిన వారు ఆ రోజు ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్తారు. ఈ ఆలయం యొక్క చరిత్రను మార్కండేయ పురాణంలో పేర్కొన్నారు. ఇప్పుడు ఆలయం ఉన్న ప్రదేశంలో విష్ణు భక్తుడైన శాలిహోత్ర మహర్షి నివసించేవాడు. ఆయన ప్రతిరోజు బియ్యపు పిండితో చేసిన ఆహార పదార్థాలను నిరుపేదలకు దానం చేసేవారు. ప్రతిరోజు పేదలకు దానం చేయగా మిగిలిన బియ్యపిండిని ఆయన ఆహారంగా స్వీకరించేవాడు. మహర్షి భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ఒకసారి వృద్ధుడి వేషంలో అతిథిగా ఇతని ఇంటికి వచ్చాడు. ఒక సంవత్సరం పాటు కందమూలాలు తింటూ ఉపవాసం చేసిన ఆ మహర్షి ఆ రోజు ఆహారాన్ని స్వీకరించబోతున్నాడు. ఆ రోజు తర్వాత మళ్ళీ సంవత్సరం పాటు మహర్షి ఉపవాసంలో ఉంటారు. అతడికి భోజనం సంవత్సరం తరువాతే. ఆ సమయంలో ఈ వృద్ధుడు అతిథిగా వచ్చాడు. శాలిహోత్ర మహర్షి ముందుగా అతిథికి ఆహారం పెట్టి తాను తినాలని అతడికి భోజనం పెట్టాడు. ఆ వృద్ధుడు ఇంకా ఆకలిగా ఉంది అంటూ మొత్తం ఆహారాన్ని తినేశాడు. శాలిహోత్ర మహర్షి తన కోసం ఉంచుకున్న ఆహారాన్ని కూడా ఆ వృద్ధుడికి పెట్టాడు. తర్వాత ఆ వృద్ధుడు మహర్షిని విశ్రాంతి తీసుకోవడానికి స్థలం కావాలని కోరాడు. ఋషి వెంటనే అతడికి స్థలాన్ని చూపించాడు. ఆ మహర్షి చూపించిన ప్రదేశంలోనే ఆ వృద్ధుడు పవళించాడు. మరునాడు ఉదయం మహర్షి తన నిత్య పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకుని ఆ వృద్ధుడి వద్దకు వచ్చి చూశాడు.
ఆశ్చర్యంగా అక్కడ శేషతల్పంపై పవళించి లక్ష్మీదేవి సమేతంగా నాభి కమలంలో బ్రహ్మదేవుడితో సహా శ్రీమన్నారాయణమూర్తి కనిపించాడు. శాలిహోత్ర మహర్షి భక్తి పారవస్యంలో మునిగిపోయి జయ జయ ధ్వానాలు చేశాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మహర్షి తనకు మోక్షాన్ని ప్రసాదించమని కోరుకుంటూ ఇక్కడ స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఆరోగ్యాన్ని కలిగిస్తూ శ్రీ వైద్య వీర రాఘవుడిగా ఉండమని కోరుకున్నాడు. అలాగే తన భక్తులకు ప్రశాంత జీవితాన్ని ఇచ్చి పోగొట్టుకున్న సంపదలను తిరిగి పొందేలా చేయమని, ఎటువంటి కష్టాలనైనా తొలగించి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని అందించమని మహావిష్ణువును కోరుకున్నాడు. దక్షయజ్ఞం సంఘటన తర్వాత పరమశివుడు తన దోష నివారణార్థం ఇక్కడి కోనేరులోనే స్నానమాచరించాడట. ధర్మసేనాపుర రాజు దిలీపుడి కుమార్తె వసుమతీదేవి తిరువళ్ళూరులోనే మహావిష్ణువులో ఐక్యమైపోయిందని మరో కథనం కూడా చెప్తారు. తిరువళ్ళూర్ వైద్య వీర రాఘవస్వామి ఆలయ విశేషాలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.